కన్న తల్లిరో ఎన్నాళ్ళు బ్రతికినా ఎవరు శాశ్వతమమ్మ, ఎన్నాళ్ళు బ్రతికినా ఎవరు శాశ్వతమమ్మ. ఉన్నాడ మా తాత ఇన్నేళ్ళు దాకను, వలదమ్మా ఓ తల్లి, వలదమ్మా నా తల్లి, వలదు వలదు దుఃఖము నన్ను కన్న తల్లి. ఎన్నాళ్ళు బ్రతికినా ఎవరు శాశ్వతమమ్మ, ఉన్నాడ మా తాత ఇన్నాళ్ళు దాకను. కన్న తల్లిరో దీన్ని నమ్మబోకుమమ్మ, దేహమన్నా మట్టి బొమ్మ, దీన్ని నమ్మబోకుమమ్మ. రాను రాను ఆయువు సున్న లేదు ముక్తే నిశ్చయమమ్మ, దీన్ని నమ్మబోకుమమ్మ. పుట్టిన నాడు ఏమియును వెంటను తేరు ఎవ్వరు, పోయేటి నాడు ఏమియును కట్టుకుపోలేడు. కనీసము కట్టుగుడ్డలు కూడా వంటి మీద ఉంచరు గదమ్మా. ఇంత మాత్రానికి ఈ ఉత్సాహము ఆనందము ఎందుకు తల్లి? నాది నీది నాది నాదని కొట్టుకులాడుట ఈ ప్రాణమున్నంత వరకు. ఈ కాస్త గాలి ప్రాణము వదిలినప్పుడు ఎవరున్ వెంటరారు. బిడ్డలున్ పాపలున్ తల్లిదండ్రులన్ ఆస్తులున్ ఎవరున్ రావు ఎంటను గదా. ఈ సత్యమును తెలిసి మన జీవితాన్ని సాగించుమని నా ప్రార్థన తల్లి.
కోపతాపమ్ములు రాగద్వేషమ్ములు ఎందుకమ్మా? బ్రతికిన నాలుగు రోజులు నలుగురుతో మంచిగా నడుచుకునుటే మానవ ధర్మమని నా విజ్ఞప్తి చేయుచుంటిని గదా.